జ్యోతిష బాల శిక్ష ఉత్తర కాలామృతంలో మనం పాఠం చెప్పుకుంటున్నాం. యుతి విషయంలో ఎన్ని డిగ్రీల వ్యవధి సరైనది? ఇది చాలామంది ఫోన్ చేసి అడిగారండి. చాలామంది ఎందుకు ఫోన్ చేశారు, ఇప్పుడు ఫోన్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే, నిన్న మనం ఉత్తరకాలామృతం పదిహేడో పాయింట్ మనం చెప్పుకున్నాం. అయితే అక్కడ ఇట్లా పరాశర విధానంలో కొంతమంది వ్యాఖ్యానకర్తలు ఐదు డిగ్రీలని, కొంతమంది పది డిగ్రీలను రాసుకుంటూ వచ్చారు. కేపీ గారు నక్షత్ర స్టార్ స్టెల్లార్ ఆస్ట్రాలజీలో నక్షత్ర వ్యవధిని పదమూడు డిగ్రీల ఇరవై నిమిషాలు నన్ను కాదని చెప్పేసి మాకు ఈ కేపీలో బాగా మళ్ళీ రివైజ్ చేసి గురువుగారు ఉన్నారు, సంపత్ కుమార్ మేడవరపు గారు, ఆయన మూడు డిగ్రీల ఇరవై నిమిషాలని తీసుకున్నారని చెప్పి ఆయన సరి చేసి చెప్పారు. అయితే ఇక్కడ ఏం జరిగినప్పటికీ కూడా పరాశర విధానంలో మనం పన్నెండు డిగ్రీలు తీసుకోవాలా, లేకపోతే పదహారు డిగ్రీలు తీసుకోవాలా, అదే పదిహేను డిగ్రీలు తీసుకోవాలా, పదహారు డిగ్రీలు తీసుకోవాలా, ఇవన్నీ కూడా అనుమానాలు పడుతూ ఉంటాయి. ఒక్క విషయాన్ని గమనించుకోవాలి. ఐదు డిగ్రీలను కొంతమంది, పది డిగ్రీలను కొంతమంది రాశారు. కంప్యూటర్లలోనేమో కంబస్ట్ అనే పేరుతో వాడు పదిహేను డిగ్రీలని పదహారు డిగ్రీలని కూడా తీసుకుని ఆ కుజుడికి, బుధుడికి, శుక్రుడికి ఇట్లాంటి వాటికి వచ్చేసరికి రాస్తున్నాడు అస్తంగత్వాన్ని. అసలు ఇంతవరకు ఈ యుతి అంటే జనరల్గా కలయికలో మనం అన్ని గ్రహాలకి కూడా ఒక గ్రహం ఒక గ్రహం కలిసినప్పుడు ఎంత ఫలితం ఉంటుందని చెప్పడానికి చెప్పుకుంటూ రావాలి. మీరు ఐదు డిగ్రీలను కొంతమంది చెప్పారు, పది డిగ్రీలు కొంతమంది చెప్పారు. కాలామృతంలో పన్నెండు డిగ్రీలు ఉంది, పదమూడు డిగ్రీలు ఇరవై నిమిషాలు కేపీ గారు చెప్పారు, లేదా మూడు డిగ్రీలు ఇరవై నిమిషాలని కేపీ గారు చెప్పారు. ఇవన్నీ కూడా చెప్తున్నారండి. ఎందుకు మమ్మల్ని ఏం తీసుకోమంటారు, ఇందులో ఎన్ని డిగ్రీలని సరైన డిగ్రీలుగా తీసుకోమంటారు అని చెప్పేసి చాలామంది దీని మీద అడుగుతూ వచ్చారు. అడుగుతూ వస్తే మరి దానికి కారణం ఏంటో కూడా రీజన్ చెప్పమని అడిగారు. ఆ కారణం కూడా రీజన్ చెప్పమంటే, ఇక్కడ పరాశర విధానంలో యుతి వీక్షణలకి సంబంధించి యుతి అనే విషయంలో పన్నెండు డిగ్రీలు కంపల్సరీగా తీసుకోవాలి అనే దానికి ఒక ఆధారాన్ని మనం చెప్పకుండా ముందుకు వెళ్తే ఎలా పడితే అలా చెప్తే అర్థం కాదు. ఏమండి, ప్రత్యక్షంలో ఉన్నటువంటి దృగ్రహాలు, మేము దృగ్రహాలనే పాటిస్తాం, ఆ దృక్ సిద్ధాంతాన్ని మేము పాటిస్తున్నాం అనేటువంటి విషయాన్ని మనం ఎలా అయితే అనలైజ్ చేసుకుంటూ దాన్ని హైలైట్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నామో, అటువంటి దృక్ అనే దాంతో ఈ యుతి అనే విషయంలో ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. దానికి మీరు అన్వయం చేసుకోండి. అప్పుడు మీకు ఈ కాలామృతకారకుడు చెప్పినటువంటి రూపం శూన్యలవే భవే ద్రవిలవే ఖం చానుపాతాత్ ఫలం అనేటువంటి ఆ శ్లోకం, యోగస్యాప్య యోగ యోగజన్య వివృతౌ తద్యోగకర్త్రో ద్వయోః మందోగ్రేప్యథ పృష్ఠతశ్చల ఘగస్తద్వాదశాంశాంతరే తద్వాదశాంశాంతరే అనేటువంటి త్వద్ ద్వాదశ అంశ అంతరే, ఆ కలిసినాయి అనేటువంటి గ్రహాల్లో రెండు గ్రహాల్లో ఎప్పుడు కూడా పన్నెండు డిగ్రీల వ్యవధి ఉంటేనే నువ్వు దాన్ని తీసుకుని ఇక్కడ యుతి అనే దాన్ని మాట్లాడవయ్యా, లేకపోతే మాట్లాడదు అనడానికి ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ చెప్తాను.
ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఏంటి అది అంటే, అమావాస్య ఉంది. అసలు మనం ఎఫ్ఎంరీస్ ద్వారా తిథులు కడుతూ ఉంటాం. అంటే ఎఫ్ఎంరీస్ కాకుండా మిగతా వాటిని కట్టేటప్పుడు ఈ యొక్క కరణ గ్రంథాల్లో మనకి అట్లాంటి అన్వయం కుదరచ్చు, కుదరకపోవచ్చు. ఎఫ్ఎంరీస్ మీద కట్టేటప్పుడు ఒక తిథి కట్టాలంటే కనుక పన్నెండు డిగ్రీల వ్యవధి ఉంటే ఒక తిథి కింద లెక్కేసుకొస్తున్నాం. ఇప్పుడు రవితో చంద్రుడు కలిస్తే అమావాస్య అని రాస్తున్నాం. రవితో చంద్రుడు కలిసిన అమావాస్య ఘడియలు ప్రత్యక్షంగా కనబడుతున్నాయిగా మీకు అందరికీ, దృక్కేగా. మరి రవితో చంద్రుడు కలిసినటువంటి ఆ ఘడియలన్నింటినీ కూడా మీరు క్యాలిక్యులేట్ చేసేటప్పుడు ఆ రెండింటి మధ్యలో పది పన్నెండు డిగ్రీల జీరో టు పన్నెండు డిగ్రీలు వ్యవధి నడిచినంతసేపు కూడా అమావాస్య అట్లా ఆకాశంలో ప్రత్యక్షంగా కనబడుతోంది. ఆ రెండు గ్రహాలు కలిస్తే అమావాస్య అవుతోంది, రవిచంద్రులు కలిస్తే. ఆ గ్రహాల యొక్క కలయికలో అమావాస్యను మీరు చూడగలిగడం అనేది ఎప్పుడు జరుగుతుంది అంటే కనుక ఈ పన్నెండు డిగ్రీల వ్యవధి జీరో టు ట్వెల్వ్ డిగ్రీస్ పూర్తయ్యేంత వరకు కూడా మరి దాని మొత్తాన్ని కూడా మీరు అన్వయం చేసుకుంటూనే అవుతుంది, లేకపోతే అవ్వదు. మరి పన్నెండు డిగ్రీలు దాటిపోయింది, అమావాస్య లక్షణాలు పోయినాయి. కాబట్టి అక్కడ మనం ఉదయాస్తమయాలు అనేటువంటి విషయంలో గ్రహాలకన్నిటికీ కూడా ప్రతిరోజు ఉదయాలు అస్తమయాలు ఉంటాయి, ప్రతిరోజు ఉదయాలు అస్తమయాలు ఉంటాయి. మీకు అది తెలుసు లేదో, పంచాంగ గణిత విధానంలో ఉన్నటువంటి అంశాలకి ప్రతిదానికి కూడా ప్రతి వర్డ్కి కూడా ఖగోళం భూగోళం రెండు విన్యాసాలకు సంబంధించిన విషయాలు తెలుసుకోవాలి. అలాగా ఖగోళ భూగోళ విన్యాసాలు తెలిసినటువంటి వాడు మాత్రమే బృహత్ సంహితా గ్రంథంలో ఉన్నటువంటి దేశ సంబంధమైనటువంటి విశేషాలు, మరి వృష్టి యోగాలు ఇట్లాంటి వాటి మీద మరి అనాలిసిస్ కరెక్ట్గా ఇవ్వగలుగుతాడు. లేకపోతే ఊరినే పదాలకి మాత్రం అర్థాలు ఇవ్వగలుగుతాడు, అంతకు దాటి ఇవ్వలేడు. ఆయన ఆ బృహత్ సంహిత ఆ విధంగా ప్యాక్ చేశాడు. ఆయన ప్రతివాడు చదివేస్తా అంటే కుదరదు, చదివేసేసి అర్థం చెప్పేస్తా అంటే కుదరదు, శ్లోకాలకు అర్థాలు వస్తాయి కానీ అర్థాలకు అన్వయం కుదరదు. అలాంటి ఖగోళ భూగోళ విన్యాసాలు వచ్చినప్పుడు మాత్రమే ఈ పదాలకి అర్థాలు తెలిస్తే అప్పుడు యుతి అనే దాంట్లో మీకు విషయాలు తెలుస్తాయి. ఇక్కడ పన్నెండు డిగ్రీలు దాటితే కనుక మరి అక్కడ మీకు అమావాస్య లక్షణాలు పోతున్నాయి. ప్రత్యక్షం ఒక రవిచంద్రులు కలిసినప్పుడు అమావాస్య, ప్రతిరోజు ఉదయాలు అస్తమయాలు ఉన్నాయి గ్రహాలకి, ప్రతిరోజు ఉంటాయి. మొత్తం తారాపంచకం అంతా కూడా ప్రతిరోజు కూడా ఏదో సమయంలో ఉదయించడం, ఏదో సమయంలో అస్తమించడం జరుగుతూ ఉంటుంది. మీరు ఖగోళ విన్యాసం తెలిస్తే కనుక, తెలియకపోతే నేను మిమ్మల్ని ఎడ్యుకేట్ కూడా చేయలేను. కారణం ఏంటంటే ఖగోళ సంబంధించిన విషయాలు కాబట్టి మీరు స్వయంగా దాని మీద రీసెర్చ్ చేసి తెలుసుకోవాలి. అలా కాకుండా ఒక కంటిన్యూషన్ ప్రాసెస్లో మనం భౌగోళ భూగోళికంగా ఇక్కడ మన చక్రంలో వేసే గ్రహాలతో కంటిన్యూషన్ రవిచంద్రులు కలిసినారు రాస్తున్నాం, లేకపోతే రవికుజులు రాస్తున్నాం. ఈ రవికుజులు కలిసినప్పుడు అస్తమయం వస్తుంది, రవిబుధులు కలిసినప్పుడు అస్తమయం వస్తుంది, పశ్చాదస్తం ప్రాగుదయం, ప్రాగస్తం పశ్చాదయం వస్తున్నాయి. శుక్రచంద్రులు శుక్రరవులు కలిసినప్పుడు పశ్చాదస్తం ప్రాగుదయం, ప్రాగస్తం పశ్చాదయం వస్తున్నాయి. అలాంటి మోఢ్యాలు వస్తున్నాయి. అలాగే గురువు రవి కలిసినప్పుడు పశ్చాదస్తం ప్రాగుదయం వస్తుంది. ఇవన్నీ కూడా వివిధ రకాలైనటువంటి రవితో శని కలిసినప్పుడు మూఢం వస్తుంది, అంటే ఆ శనికి సంబంధించింది అస్తంగత్వం రాస్తారు మూఢం అంటే. అది ప్రాక్టికల్గా మనం పేపర్ మీద జాతకం చక్రం వేసినప్పుడు చక్రంలో రవిచంద్రులు రవి శుక్రులు వీళ్ళు కలిసినప్పుడు వచ్చేది. కానీ ఖగోళంలో రోజు కూడా ఎంతో కొంత సమయం ఈ తారాపంచకం చంద్రుడు వీళ్ళందరూ కూడా ఆ సూర్యుడు వలన ఎఫెక్ట్ అయ్యి వాళ్ళు ఉదయాస్తమయాల దగ్గర అవుతారు. ఇప్పుడు ఉదాహరణకి చంద్రుడు ఉన్నాడు అనుకోండి, ఆ చంద్రుడు రాత్రిపూట మీకు కనబడట్లా, రాత్రిపూట మీకు చంద్రుడు కనబడట్లా. ఆ కాలం ఆ కారణం చేత ఎందుకు కారణం? సూర్యుడు యొక్క ప్రభావం. సారీ, రాత్రిపూట చంద్రుడు కనబడుతున్నాడు, సూర్యుడు కనబడట్లా, పగలు చంద్రుడు కనబడట్లా. ఇది కారణం ఏమిటి అంటే ఆ సూర్యుడు యొక్క ప్రభావం. సూర్యుడు యొక్క ప్రభావం చేత మనం డైలీ ఖగోళంలో జరిగే విన్యాసం అది. అదే మనకి ఇక్కడ ప్రతిరోజు కూడా రవి చంద్రుడికి దూరంగా ఉంటాడు, అమావాస్య నాడు మాత్రం కలుస్తాడు. ఆ రోజున ఆ చంద్రుడిగా అక్కడ అస్తంగత్వం వస్తుంది. ఆ అస్తంగత్వం వచ్చిన కంటిన్యూషన్ మీరు పేపర్ మీద పుటప్ చేసినటువంటి ఆ రోజున ఖగోళంలోనూ ఇక్కడ భూగోళంలోనూ కూడా రవి చంద్రుడు కలిసిపోయి ఆ రవి యొక్క కిరణాల యొక్క ప్రభావం చేత మనం ఇక్కడ వేసినటువంటి చక్రంలో ఏది సప్తమంశిభం జ్యోతిష్ చక్రం తిమిరివాయుజం తదుష్ణాంశుర్భవేత్ రాశిర్నవక్ష చరణాంకిత అనేటువంటి సూత్రం ప్రకారంగా ఆ పైన ఈ యొక్క కక్షలన్నీ కూడా దాటి ఏవి మన యొక్క రవి చంద్ర కుజ బుధ రాహు బుధ గురు శుక్ర శని కక్షలను దాటి పైన ఉన్నటువంటి ఆ యొక్క చక్రం జ్యోతిష్ చక్రం ఉంది. ఆ చక్రం ద్వారా మనం ఇక్కడ చక్రంలో మనం రాశి చక్రంలో వేసుకుంటున్నాం గ్రహాలు. ఈ గ్రహాలన్నీ కూడా ఇక్కడ అస్తంగత్వాన్ని దగ్గరైనాయి. ఈ గ్రహాలన్నీ కూడా ఇక్కడ అస్తంగత్వాన్ని దగ్గరైనాయి. మరి ఇక్కడ చక్రంలోనూ కనబడుతున్నాయి, ఖగోళంలో కూడా కనబడుతున్నాయి. అక్కడ చంద్రుడి యొక్క ప్రభావం, రవిచంద్రులు కలిసినటువంటి ప్రభావం. అప్పుడు అమావాస్య ఏర్పడుతుంది. ఇది ప్రాక్టికల్. ఇలా ప్రాక్టికల్గా అమావాస్య అనేది ఎదుర్కొన్నా కనబడుతుంది. పన్నెండు డిగ్రీల వ్యవధిలో కనబడుతుంది. ఎప్పుడు పడితే అప్పుడు కనబడట్లే. ఎన్ని డిగ్రీల వేరియేషన్ అంటే పన్నెండు డిగ్రీల వేరియేషన్ చెప్పాల్సి వస్తుంది. మిగతా ఐదు డిగ్రీలని పన్నెండు డిగ్రీలని వీటికి ఒక ఖగోళ విన్యాసంతో కూడుకున్నటువంటి ఎగ్జాంపుల్ చెప్పడం అనేది కష్టమైన పని. దృక్ అంటున్నావుగా నువ్వు, దృగ్రహాలతో నేను జాతకం చెప్తానంటున్నావుగా. దృగ్రహాలతో ఆకాశంలో కనబడుతున్న దృక్కు రవిచంద్రులతో ఒక ఎగ్జాంపుల్ చేస్తే పన్నెండు డిగ్రీల వ్యవధి వరకు కూడా ప్రాక్టికల్గా రవిచంద్రులు కనబడితే అస్తంగత్వాన్ని కనబడి అమావాస్య కనబడుతోంది. మిగతా గ్రహాలు కూడా రోజు అట్లాగే అస్తంగత్వాన్ని పొందుతాయి. అవి మనం not visible, మనం చూడలేము. కానీ ఒక కంటిన్యూషన్ రెండు నెలల శుక్రమూఢమే, పది రోజులు శుక్రమూఢమే, అలాగే నెల రోజులు గురుమూఢమే. అప్పుడు మనం ఖగోళంలోనూ ఇక్కడ జాతక చక్రంలో చూడవచ్చు. ఖగోళంలో ఆ గ్రహాల యొక్క చుక్కలు మనం అబ్జర్వ్ చేసి దగ్గర దగ్గరగా వచ్చినట్టుగా, ఇక్కడ జ్యోతిష చక్రంలో రవి గురువు ఇద్దరు కూడా దగ్గరగా ఉంటారు. గురువు ముందు వెళ్తూ ఉంటాడు, రవి వెనకాలే వచ్చి ఒక పది డిగ్రీల దగ్గర వచ్చి ఆ తర్వాత దాటి ఆయన దాటి ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడు. పశ్చాదస్తం ప్రాగుదయం అంటాడు దాన్ని. ఈ అస్తంగత్వాన్ని చూడవచ్చు. ఇలాంటి ప్రాక్టికాలిటీలో మనకి ప్రధానంగా రవిచంద్రుల యొక్క వ్యవధిలో ఎక్కువగా ఎగ్జాంపుల్గా ఎదుర్కొన్న కనబడితే పన్నెండు అంశ అంశాలు. పన్నెండు డిగ్రీల వ్యవధికే తిథి నిర్ణయం చేస్తున్నారు. పన్నెండు డిగ్రీల వ్యవధికే తిథి నిర్ణయం చేస్తున్నారు. అది అమావాస్యలో ప్రాక్టికల్ కనబడుతుంది. ఎక్స్టర్నల్గా మనం ఇంకోటి ఏంటంటే పౌర్ణమి నాడు చాలా విజిబుల్గా కనబడుతుంది. పన్నెండు డిగ్రీలు రవికి కరెక్ట్గా పన్నెండు డిగ్రీల దూరంలో చంద్రుడు ఉన్నప్పుడు అవుతుంది పూర్ణిమ.
కాబట్టి ఇక్కడ అస్తంగత్వం అనేదానికి, యుతి అనేదానికి, యుతి మూలంగా వస్తున్నటువంటి అమావాస్యని మనం ఆకాశంలో అమావాస్య నాడు అబ్జర్వ్ చేస్తున్నాం, పన్నెండు డిగ్రీల వ్యవధిలో అబ్జర్వ్ చేస్తున్నాం. దాన్నే ఇక్కడ నాకున్న అభిప్రాయం, ఇది శాస్త్ర సంబంధంగా దీన్ని నేను ఫైనల్ చేయను. ఉత్తరకాలామృత గారు రాశాడు కాబట్టి అక్కడ ఎదురుకుండా ఆ ప్రాక్టికాలిటీగా ఆ ఎగ్జాంపుల్ కనబడుతుంది కాబట్టి ఈ రెండింటిని కనుక ముడిపెడితే ఏమండి ఏమిటి మోకాలకి బోడిగుండికి ముడి పెడుతున్నారు ఏమిటి అని అడగద్దు మీరు. కారణం ఏంటంటే ఎదురుకుండా కనబడుతుంది రిజల్ట్. రవితో కలుస్తున్నటువంటి చంద్రుడు కలిస్తే ఫలితం కావాలి నాకు. ఏం ఫలితం వస్తుంది జ్యోతిష చక్రంలో జాతక జాతక భాగంలో రవిచంద్రులు కలిసినప్పుడు వచ్చే ఫలితాలు ఏమిటని సారావళిలో ఇంకోటి ఇంకోటి తీసి చూస్తే తర్వాత మాట్లాడుకుందాం. కానీ యాక్చువల్లీ రవిచంద్రులు కలిస్తే అమావాస్య ఘడియలు రావాలి. నాకు ఎదురుకుండా కనబడుతుంది అమావాస్య ఘడియలు, నువ్వు కాదనడానికి నువ్వెవడివి? దానికి ఈయన కాలామృత గారు కూడా చెప్పాడు. ఏమని చెప్పాడు? మరి మందోగ్రేప్యథ పృష్ఠతశ్చల ఖగస్తద్వాదశాంశాంతరే అన్నాడు. కాబట్టి ఒప్పుదీరు, పరాశర విధానంలో జాతకం చెప్తున్నావా, యుతి అనే దానికి పన్నెండు డిగ్రీలు ఒప్పుకో, ఒప్పుకోకపోతే కుదరదు. కారణం ఎదురుకుండా కనబడుతుంది, పాయింట్ కనబడుతోంది, ఆకాశంలో రిజల్ట్ కనబడుతోంది, ఆకాశంలో రిజల్ట్ కనబడుతుంది, ఇక్కడ సూత్రం కనబడుతుంది, రెండింటి కాదని ఇంకో చెప్తానట్లా కుదురుతుంది. కాబట్టి బృహత్పరాశర హోరా శాస్త్రంలో ఐదు డిగ్రీల వ్యవధికని పది డిగ్రీల వ్యవధికని యుతి తీసుకోవాలని చెప్పినటువంటి మాటలన్నింటినీ కూడా మనం మూటగట్టి పక్కన పెట్టాల్సిందే అనేది అంశం వస్తుంది. అయితే ఇదే అంశంలో మౌఢ్యాదుల దగ్గర నిన్న మాట్లాడాను నేను. ఈ అస్తంగత్వాలు ఉదయాస్తమయాలు విషయాలు రాసేటప్పుడు ఇతర గ్రహాల విషయంలో పది డిగ్రీలు, పన్నెండు డిగ్రీలు, పద్నాలుగు డిగ్రీలు అట్లాగా పాఠాంతరాలు వివిధ గ్రంథాల్లో ఉన్నాయి, సూక్ష్మ దృష్ట్యా స్థూల దృష్ట్యా. రేపు క్రోధిలో చైత్రమాసంలో మౌఢ్యం యొక్క ఆరంభం అంత్యాల్లో చాలామంది ముందుకు వెనక్కి రాశారు. రాశారంటే ఆ గ్రంథం తీసుకున్న గ్రంథం యొక్క విధానం గణకానందానికి, గ్రహలాఘవానికి, జ్యోతిర్గణితానికి, గ్రహ సాధన కోష్టకాలకి అన్నిటికీ కూడా మనం వరుస క్రమంలో చూసుకుంటూ వెళ్తే మొత్తానికి అస్తమయం ఉదయం ఎన్ని డిగ్రీలు తీసుకోవాలన్న దానికి పాఠానికి పాఠానికి తేడా ఉంది. మరి ఆ నేపథ్యంలో అన్నింటినీ గౌరవించాల్సిందే, ఎందుకంటే మనం ప్రాక్టికల్గా ఏం ప్రూవ్ చేయలేని స్థితిలో ఉన్నాం కాబట్టి. కాబట్టి చేయగలిగిన వాళ్ళు చెప్తారు ఏదో ఒక పాట, కానీ చేయ చేయలేని వాళ్ళందరం కలిసి ఏం చేయాలంటే కరెక్టేనండి అనాలి. కాబట్టి అట్లాంటి డిగ్రీల వేరియేషన్లో మిగతా గ్రహాల యొక్క అస్తంగత్వాలు ఉన్నప్పటికీ కూడా ఈ పాఠం పన్నెండు డిగ్రీల్లో అమావాస్య కనబడుతుంది. రవికి చంద్రుడికి పన్నెండు డిగ్రీల వ్యవధి కలయిక అంతా కూడా జీరో టు పన్నెండు డిగ్రీల వరకు కూడా అమావాస్య ఉంటుంది అన్న విషయాన్ని మనం ఏదైతే ప్రస్ఫుటంగా తీసుకున్నామో ఆ పన్నెండు డిగ్రీల వ్యవధినే ఇక్కడ యుతి మూలంగా వచ్చేటువంటి ఫలితం అని చెప్పేసి ఈయన కాలామృత గారు కూడా చెప్పాడు. కాబట్టి దీన్ని మనం ఫైనల్ చేసుకుని వెళ్ళిపోవచ్చు యుతి విషయంలో. ఇలాగా ముందుకు వెళ్తే కనుక ఒక క్లారిటీ ఉంటుంది. అంతేగాని ఏ ఆధారం లేనటువంటి ఏ అంశాలను పడితే ఆ అంశాలను మనం కనుక చూసుకుంటూ ముందుకు వెళ్తే మనం ఒక క్లియరెన్స్ ఇవ్వలేం, నెక్స్ట్ జనరేషన్ ఒక క్లియరెన్స్తో ఉన్నటువంటి పాఠాన్ని చెప్పలేం. కాబట్టి ఇక్కడ ఈ కాలామృత గారు కూడా ఇచ్చినటువంటి విషయమే యుతి విషయంలో ఎన్ని డిగ్రీల వ్యవధి అయినప్పుడు మీరు బాగా బండ గుర్తుపెట్టుకోండి. కా పరాశర విధానానికి సంబంధించి పది డిగ్రీల వ్యవధి అని చెప్పి చాలామంది వ్యాఖ్యానకర్తలు రాసుకొచ్చారు. కానీ యుతి అంటే ఇదే. ఇందాక మీకు ఒక మాట చెప్పా, ఏం చెప్పాను? పగలు రవి యొక్క ప్రభావం చేత చంద్రుడు కనబడట్లేదు. ఉదయాస్తమయాలని డైలీ డైలీ ప్లానటరీ పొజిషన్లో ఖగోళంలో మనం ఈ విన్యాసాన్ని ఇట్లా చూస్తున్నాం. ఇది నీకు అవసరమా అంటే దిగ్బలం, దృగ్బలం, కాలబలం, చేష్టాబలం, నైసర్గిక బలం, షడ్బలాలు కట్టాలి మనం.
ఇవాళ క్యాలిక్యులేషన్స్ అన్నీ కూడా మనకి కంప్యూటర్ ద్వారా వచ్చేస్తున్నాయి కాబట్టి నేను దాని గురించి వివరం చేయలే. చక్కగా పరాశర లైట్ లాంటి సాఫ్ట్వేర్ పెట్టుకుంటే ఆ షడ్బలాలు వచ్చేస్తున్నాయి, జగన్నాథ హోరా ఇట్లాంటి వాటిల్లో. మరి ప్రత్యేకంగా ఇప్పుడు కాలబలం, దిగ్బలం, నైసర్గిక బలం, చేష్టాబలం, దృగ్బలం ఇవన్నీ కట్టాల్సిన అవసరం ఏముంది? మరి ఆ చూసేవాడు చూడబడేవాడు యొక్క విధానాలకి దృక్ అనే విషయం మీద, అంటే దృగ్బలం అనేది ఒకటి ఉందని చెప్పి గతంలో మీకు ఒక అంశంలో ప్రస్తావన చేసుకొచ్చాను. ఇక్కడ ఈ అంశాల్లో నేను చెప్పొచ్చే మాట ఏంటంటే, ఈ కాలబలం దగ్గర పగలు బలంగా ఉండే గ్రహాలు, రాత్రి బలంగా ఉండే గ్రహాలు అనే విషయాన్ని తీసుకొస్తాడు ఇక్కడ. రెండోది, ఉపనయనంలో మనం ఒక చిన్న మాట చెప్పుకున్నాం. కాలాధిపో లగ్నాధిపతిశ్చ గురుస్త్రయేష్టికం చంద్రబలం చతుర్థం సహస్రరశ్మిర్నిరీక్షితేన పంచబలేన శస్తం అని చెప్పి ఒక్కొక్క కాలానికి ఒక్కొక్క గ్రహం అధిపతిగా ఉన్నాడు. వాళ్ళు అస్తంగత్వంలో ఉన్నారా బలంగా ఉన్నారా చూడడానికి కూడా ఇట్లాంటివి ఉపయోగపడతాయి. కాబట్టి అక్కడ కాలాధిపతుల యొక్క వివరాలు తెలిసి దాని మీద చూస్తే కనుక ప్రత్యక్షంగా ప్రతిరోజు కూడా ఇది పంచాంగ గణిత విషయంలో ముందు ఉన్నటువంటి మనుషులకు కూడా ప్రతిరోజు తారాపంచకం కుజ బుధ గురు శుక్ర శనులు రోజు కూడా అస్తమయం ఉదయం ఉంటాయి వీళ్ళకి ఎంతో కొంత అనేది తెలియని వాళ్ళు కూడా ఉన్నారని చెప్పచ్చు. వాళ్ళ అంటే పంచాంగం వేయడం అనేది ఒక ఆర్ట్ అయిపోయింది, వాళ్ళ ఒక చిన్న పిల్లాడు చేసే పనిలాగా అయిపోయింది. పంచాంగం వేయడం గొప్ప కాదు, పంచాంగంలో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని అబ్జర్వేషన్ చేసి మాట్లాడడం అనేది గొప్ప విషయం. దానికి టైం పడుతుంది, అందరికీ కూడా వెంటనే ఇమీడియట్గా నేర్చుకోలేకపోవచ్చు, నేర్చుకోవడానికి టైం పడుతూ ఉంటుంది. వాళ్ళకి నేను ఇంకా ఎవరి పాఠం చెప్పినా వీళ్ళు నేర్చుకుంటూ ఉన్నారు. చాలా చాలా గొప్ప గొప్ప కొత్త కొత్త విషయాలు చెప్తున్నారు అందరూ కూడా. కాబట్టి ఈ టెర్మినాలజీ మొత్తం అంతా మీకు రావాలి అంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ ఆ ఖగోళ విన్యాసం ప్లస్ అడిషనల్గా పంచాంగ సిద్ధాంత విషయాలు కూడా తెలిసిన తర్వాత వీటిల్లో ఈ పన్నెండు అంశాలను ప్రూవ్ చేయాలంటే కనుక ఆ ప్రూవ్ చేసే అంశాలకి మీకు అంతా కూడా ఆధారాలు దొరుకుతాయి. అందువలన పన్నెండు డిగ్రీల యుతి విషయంలో తీసుకోండి, తీసుకుని ముందుకు వెళ్తే కనుక సక్సెస్ఫుల్గా వెళ్తుంది. స్వస్తి.